Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఓ మంచి డిఫరెంట్ స్టైల్ హెల్దీ రెసిపీ, చెన్నంగి పచ్చడి, చెన్నంగి కారం పొడి. చెన్నంగి పచ్చడి, చెన్నంగి కారపొడి ఇడ్లీ, రైస్, దోశ ఏదైనా టిఫిన్లోకి చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈ చెన్నంగి చెట్టు అనేది మంచి ఔషధ మొక్క. దీని హెల్దీ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఈ మొక్కలు ఇదివరకటి రోజుల్లో ఎక్కడ పడితే అక్కడ ఉండేవి. ఇప్పుడు చాలా వరకు కనుమరుగైపోయాయి. మీ కనుక ఈ చెట్టు కనిపిస్తే అస్సలు మిస్ అవ్వకండి. సర్వరోగ నివారిణి చెన్నంగి చెట్టు. మరి పచ్చడి, కారం పొడి ఎలా రెడీ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా చెన్నంగి ఆకు కోసుకొని శుభ్రంగా కడిగి ఆరపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక టీ గ్లాసుడన్ని పల్లీలు పోసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ గ్లాసుడన్ని పచ్చి శనగపప్పు కూడా వేసుకొని ఒక నిమిషం సేపు వేగనివ్వాలి. ఇలా ఒక నిమిషం సేపు వేగిన తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కళాయిలో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక 15 నుంచి 20 వరకు వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు వేసుకొని ఒక్క నిమిషం సేపు తేమ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా తేమ పోయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడిగి ఆరపెట్టుకున్న చెన్నంగి ఆకు, 3-4 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చెన్నంగి ఆకు రెసిపీస్ తినడం వల్ల పొట్టలో నులి పురుగులు నిర్మూలించబడతాయి. అదేవిధంగా జీర్ణ సంబంధిత రోగాలను హరించి వేస్తుంది. చిన్నపిల్లలు పొట్టలో నొప్పి అని ఏడుస్తూ ఉంటారు, తిన్నది జీర్ణం కాక. ఈ రెసిపీస్ తినడం వల్ల తేలిగ్గా జీర్ణమవుతాయి. ఈ విధంగా వేయించి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో పోసుకోవాలి. ఆ తర్వాత అదే జార్లో వేయించుకున్న చెన్నంగి ఆకు, ఎండుమిరపకాయలు కూడా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ చెన్నంగి రెసిపీస్ తినడం వల్ల ఈజీ డైజెషన్తో పాటు ప్రీ మోషన్ కూడా అవుతుంది. ఈ చెన్నంగి ఆకుల్ని పప్పులో కూడా వేసుకోవచ్చు.
మెత్తగా మిక్సీ పట్టుకున్న కారం పొడిని పల్లీ పొడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో మార్చుకొని స్టోర్ చేసుకుంటే ఒక 2 నెలల నుంచి 3 నెలలైనా ఉంటుంది, తడి తగలకుండా ఉంటే. ఇప్పుడు పచ్చడి ఏ విధంగా చేయాలో చూద్దామా. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని 2-3 పచ్చిమిర్చీలని ఇరుచుకొని వేసుకోవాలి, లేదంటే చిటపట్లాడి ఎగిరిపోతూ ఉంటాయి. ఈ విధంగా ఇరుచుకొని వేసుకున్న తర్వాత మీరు తినేదాన్ని బట్టి పల్లీలు వేసుకోవాలి. పచ్చిమిర్చి అయినా పల్లీలైనా తినేదాన్ని బట్టి వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు చెన్నంగి ఆకులను శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న చెన్నంగి ఆకులను 2-3 రెమ్మలు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ చొప్పున వేసుకొని అవి కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఒక 3 నుంచి 4 వేసుకొని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. లేదంటే రోట్లోనైనా నూరుకోవచ్చు, మీకు ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు. అంతే, ఎంతో ఈజీగా చెన్నంగి పచ్చడి కూడా రెడీ అవుతుంది. రైస్, ఇడ్లీ, దోశలోకి చాలా బాగా ఉండటమే కాకుండా చాలా ఔషధ గుణాలు కలిగి ఉన్న ఈ చెన్నంగి రెసిపీస్ తినడం వల్ల ఎన్నో రోగాలు హరించవేయబడతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఓ నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అన్నం తినకుండా మారం చేసే పిల్లలకి ఇది పెట్టడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. Thank you for watching.